అదే మందులు ఏం తీసుకొచ్చావు? ఉండు, ఇదే మందు బలానికా?
బలానికి. ఇది కూడా బలానికే.
ఇదిగోండి మన క్యూట్ బేబీ.
నన్ను చూపియద్దని చేయడం పెట్టుకుంటున్నాడు.
ఏమైందిలే, ఆ అబ్బాయిని చూపి రేపు నీళ్ళ చూపిస్తాలే అని చెబుతుంటే, నువ్వు మీరు హీరోలా, మీరు హీరోయిన్లా, మీరు మీకోసం ఆగడానికి మనం అన్నామంట రాజు, ఎందుకు రాజు అంట అపార్థం చేసుకుంటారు.
ఇది మీరు హీరోయిన్ పిల్లలా? అదే కదా.
రామా ఏందని నా రాజకుమార్ డిశ్చార్జ్ అవుతుందని అనుకోకాకండి. ఇంకా డిశ్చార్జ్ అవడానికి ఇంకా దానికి సంబంధించిన ప్రాసెస్ ఇంకా అవ్వలేదు. ఇంకా బేబీని తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. ఎక్కడికంటే హాస్పిటల్కి వెళ్తున్నాము. బేబీ కండిషన్ ఎలాగుందా ఏందా ప్రతిదీ, అలానే ఇంకా బలం మందులు, అరుగుదల మందులు, ఇలాంటి అన్ని సిరప్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. ఇప్పటికే 5 డేస్ అవ్వస్తుంది. 3 రోజుల నుంచే బలం మందులు పోస్తారు కదా అది. అలాంటిది ఇంకా 2 డేస్ ఎక్స్ట్రా పడింది. అందుకని ఈరోజు ఇంకా పిల్లల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇంకా బేబీకి ఎలాగుందో గ్రోత్ అవన్నీ తీసే చూసుకొని అవి ఆ టెస్ట్లు ఈ టెస్ట్ చేయించిన తర్వాత ఇంకా సిరప్స్ బలంగా అవి తీసుకొని రావాలి. ఇంకా ఈరోజు సాయంత్రం డిశ్చార్జ్ అవుతాం అనుకుంటా. అందుకని చెప్పేసి ఇప్పుడు పోయి త్వరగా ఇంకా చూపించుకొని వద్దాము. వెళ్దాం మరిక.
సరే ఈ 5 రోజులు హాస్పిటల్లో ఉండి బయటకు వచ్చి కళ్ళు ఎందుకు లాగుతున్నట్టుంది, ఎండ తడిపోయలే కదా.
పా రాజీ పా వెళ్దాం పా. ఇంకా బలరాం పిల్లల వైద్యశాల కాడికి అయితే వచ్చేసామండి. ఇంకెళ్ళి చూపిద్దాం మరి. నేను సుహాసిని తమ్ముడు వెళ్తున్నాడా? ఓకేనండి, ఓపీ రాపిచ్చాము. ఇంకా మొన్న రాజకుమారి 10వ తారీఖున డెలివరీ అయింది. సార్ కూడా వచ్చారు. అది కదా మరి మాది ఇంకా మూడో ఓపీ, మూడో నాలుగా, నాలుగో ఓపీ. సుహాసిని హాయ్ చెప్పు. సరేనండి, తర్వాత చూపించుకొని బయలుదేరుతాం మరి. హాయ్.
ఇంకా రాజకుమార్ లోన్ ఉందండి. ఇంకా సుహాసిని ఏడుస్తూ ఉంది, అందుకని చెప్పేసి ఒక కచ్చా మ్యాంగో చాక్లెట్ అయితే ఇప్పించానమాట. అదేమో రావట్లేదు, తాగడం మంచిదే అండి. ఒక గంట అరగంట దాకా కదిలీయకుండా ఉండిద్ది నన్ను. సరే అండి, త్వరగా చూపించుకొని ఇంకా మందులు తీసుకొని వెళ్దాం మరి. ఇంకా ఈరోజు డిశ్చార్జ్ అవ్వాలి. అసలు వెనకనకే పోతుంది. అసలు ఎందుకు వెనకనక వెళ్తుందంటే అసలు మామూలుగా మూడో రోజే పంపిస్తారు, కానీ ఈ సంక్రాంతి, భోగి, కనుమ ఈ పండుగ రోజులు రావడం, సండే రోజే మూడో రోజు అవ్వడం, ఇలాంటివన్నీ హాలిడేస్ వచ్చినాయి అండి. అందుకని చెప్పేసి కొంచెం ప్రాసెసింగ్లో ఉంది. ఇంకా ఎన్ని రోజులు పట్టిద్దో అర్థం కావట్లేదు, చూడాలి. పిల్లలు మొత్తం చూపించినట్టేగా మెడిసిన్ కూడా తీసుకున్నాం కదా. ఇంకా మరి గవర్నమెంట్ హాస్పిటల్ పోదాం.
తీసుకున్నట్టు వెళ్దాం పా.
ఇంకా భోజనం చేయవా?
ఇప్పుడేం భోజనం, పిల్లలను పట్టుకున్నట్ట.
ఓకేనా అండి, అన్నీ చూపించినట్టే. ఇక మెడిసిన్ మొత్తం ఉన్నాయి, ఇంకా తీసుకుని వెళ్దాం పదండి. ఇంకా ఎప్పుడెప్పుడు వాడాలో మొత్తం ఇంకా అన్నీ రాశారు. 5 చుక్కలు, 2 చుక్కలు, 3 చుక్కలు.
బట్టలు తీసుకో అబ్బాయికి.
నీకెన్ని చుక్కలు?
నాకేం లేదు
నీకు లేదా? సరే పోదాం పా మరి.
బట్టలు అబ్బాయికి.
ఏం బట్టలు పిల్లోడికా?
ఎట్ట ఇప్పుడు అంబులెన్స్ వెళ్తే ఆపరు ఎక్కడ.
బట్టలు ఇప్పుడు ఏం తీసుకుంటాంలే, మీషోలో ఆర్డర్ చేద్దాంలే,
పురిటి నీళ్ళు పోసేటప్పుడు వేయాలి.
తీసుకుందాంలే. పా. ఓకేనండి, ఇంకా హాస్పిటల్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇంకా రాజకుమారి కలకత్తా బజార్ అని చెప్పేసి ఒక బజార్కి వెళ్ళాము. అక్కడేమో ఇంకా జుబ్బాలు తీసుకుందాం అంటే ఆడేం లేవంట. తర్వాత వచ్చేసి ఇంకా రోడ్డు మీద అమ్ముతారు కదా బండి మీద, అక్కడ తీసుకుంటే ఇంకా అక్కడ రేటు కుదరలేదు. ఇంకా రేపు పోత పోత తీసుకొచ్చారని చెప్పేసి ఇంకా డ్రాప్ అయిపోయామన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా బుడ్డోడికి మందులు అయితే పోస్తుంది, ఏం మందులు ఇచ్చారో చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చాను మా నాన్నమ్మకి, అలానే రాజకుమార్కి. నాయనమ్మేమో ఇంకా భోజనం చేసి ఇప్పుడు దాకా 4 గంటల దాకా ఉండి ఇంక వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే డిశ్చార్జ్ చేయడానికి ఇంకా 2-3 రోజులు టైం పట్టిందని అంటా ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకెందుకు నానమ్మ నువ్వు వెళ్ళు, ఇబ్బంది పడతా ఉన్నావు ఈడ అని చెప్పేసి పంపించాను. ఇంకా భోజనం చేసి వెళ్ళిపోయింది. సుహాసిని ఏమో ఏడుస్తూ ఉంటుంటే నేను సెంటర్కి వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చాను, తింటా ఉంది. రాజకుమార్ కూడా పాలు, వేడి పాలను బ్రెడ్ తీసుకొస్తే అది తింది. ఇంకా సాయంత్రం మళ్ళీ యథావిధిగా జరుగుతూ ఉంటుంది. ఇంకా మందులు ఏం తీసుకొచ్చావు? ఉండు, ఇదే మందు బలానికా?
బలానికి.
ఇది కూడా బలానికే.
ఇదిగోండి మన క్యూట్ బేబీ.
నన్ను చూపియద్దని చేయడం పెట్టుకుంటున్నాను.
ఏమైందిలే, ఆ అబ్బాయిని చూపి రేపు నీళ్ళ చూపిస్తాలే అని చెబుతుంటే, నువ్వు మీరు హీరోలా, మీరు హీరోయిన్లా, మీరు మీకోసం ఆగడానికి మనం అన్నామంట రాజు, ఎందుకు రాజు అంట అపార్థం చేసుకుంటారు.
ఇది మీరు హీరోయిన్ పిల్లలా? అదే కదా.
సరే కానీ చెప్పు.
ఇదేమో ముక్కులో ఏమన్నా జలుబు చేసినప్పుడు బిగసపోతే ఒక్కో డ్రాప్స్ ఏమన్నారు ఉదయం సాయంత్రం.
బిగుసుకుపోతే
కడుపులో నొప్పి వచ్చి ఏడిచినప్పుడు ఇది. ఇది అరుగుదల. నేను చాలా దూది పెట్టుకున్నాను తీసి.
సరే, ఇంకా జాగ్రత్తగా దాని మీద రాసి ఉన్నాయి కదా, దాని ప్రకారం పోయి మరి.
సరే.